హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లలకి నచ్చేలా ఈజీగా అండ్ టేస్టీగా snacks ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఈ స్నాక్స్లోకి శనగపిండి కానీ మైదా, గోధుమ పిండి ఇవి ఏమీ వాడమండి. ఒక కప్పు బియ్యం పిండితోనే ఈజీగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. ఇవి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. ఒక అర స్పూను వాము వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ మొత్తాన్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండేనండి. ఈ బియ్యం పిండి వాటర్ అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి వేడి తగ్గి మనం తాకగలిగే అంత వేడిగా ఉన్నప్పుడు చేత్తో పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం ఈ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసాం కాబట్టి పిండి కొంచెం డ్రైగా అయినట్లు అనిపిస్తుందండి. అందుకోసం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకోండి. కొంచెం పెద్ద బాల్ సైజులో ఉండే పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మనం చపాతీలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, చపాతీ ప్లేట్ మీద పైన పొడి బియ్యం పిండి చల్లుకొని మనం ప్రిపేర్ చేసిన పిండిని తీసుకొని ఇలా పైన కొంచెం మళ్ళీ పొడి బియ్యం పిండి వేసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకుంటేనే మనకి ఇవి క్రిస్పీగా వస్తాయండి. లేకుంటే కనుక కొంచెం మెత్తగా ఉంటాయి. ఇలా ఒత్తిన తర్వాత మనం ఈ మొత్తం ఒకే షేప్లో కట్ చేసుకోవాలి అనుకుంటే కనుక చపాతీకి చుట్టూ ఎడ్జెస్ మొత్తాన్ని కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న స్క్వేర్ షేప్లో నేను కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పల్చగా ఉండాలండి. మరీ మందంగా ఉంటే మాత్రం క్రిస్పీగా ఉండకుండా మెత్తగా ఉంటాయి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇవి ఒకదాని మీద ఒకటి వేసినా కానీ ఏమీ అంటుకుపోవండి, ఎందుకంటే మన పొడి బియ్యం పిండి వేసుకుంటూ చపాతీని రుద్దుకున్నాం కాబట్టి. ఇలా అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం వేసుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇవి ఆయిల్లో పట్టేంత వరకు వేసుకొని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. నేను ప్యాన్లో కొంచెం ఆయిలే వేసాను కాబట్టి ఇందులో ఒక సిక్స్ సెవెన్ పట్టే విధంగా వేసానండి. మీరు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన వాటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఇంట్లో బియ్యం పిండి ఉంటే చాలండి, ఈజీగా పదే పది నిమిషాల్లో మనం ఇలా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఈ recipe మీ పిల్లలకి నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.